ఎక్కడికి వచ్చా నేను? ఏ హాస్పిటల్కి వచ్చా? విజయవాడలో. డాక్టర్ ఏం చెప్పాడు? నా గొంతుకు ఏమైంది చూద్దామా? ఏం చెప్తే ఏం చేస్తున్నాను? రాగి గ్లాస్ ఏంటి, వేడి నీళ్ళు ఏంటి, ఎందుకు ఇదంతా? జలుబు లేదు అయినా ఆవిరి ఎందుకను? డాక్టర్ చెప్పినట్టు చేయాలి కదా. రోజుకి గోరువెచ్చని నీళ్ళల్లో ఉప్పేసుకొని పుక్కు గార్లిక్ చేయమన్నారు. చేస్తే గొంతు మంచిగా వస్తుందంట. అసలు గొంతుకు ఏమైందో తెలుసా మీకు? తెలియదు కదా, చెప్తాను. నీళ్ళల్లో ఉప్పేసుకొని పుక్కిలించి ఉమ్మేయమన్నాడు రోజుకి 3 సార్లు. అసలు నా గొంతుకు ఏమైందో తెలుసా మీకు? ఎందుకు ఇలా అయిపోయింది నా గొంతు? ఎందుకు ఇలా అయిపోయింది?